నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను ఇంకొక సమ్మర్ స్పెషల్ డ్రింక్ చేసి చూపించబోతున్నాను. సమ్మర్లో ఏమీ తినబుద్ధి అవ్వదు కదండి, అలాంటప్పుడు ఈ డ్రింక్ని చేసుకొని తాగండి. స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది, చలవ చేస్తుంది. దీనికోసం కావాల్సినవి దోసపండు అండి, బాగా ముగ్గుని తీసుకోవాలి. అలాగే రుచికి సరిపడా బెల్లం, కొబ్బరి. మిక్సీ జార్లో చేయకండి, పేస్ట్ అయిపోయి నురగ కింద వచ్చేస్తుంది. దీన్ని జస్ట్ క్రష్ చేస్తే సరిపోతుంది. వెనకాల తొక్క తీసేసి ఒక గిన్నెలో వేసేసుకోండి ముక్కలు చేసి. ఇలా ముక్కలు చేసి పెట్టుకున్న తర్వాత ఇందులో మీ టేస్ట్కి సరిపడా బెల్లం, పంచదార కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చండి. అలాగే కొబ్బరి. కొబ్బరి మంచి ఇన్స్టెంట్ ఎనర్జీ కదా, కొబ్బరి టేస్ట్ బాగుంటుంది. సమ్మర్లో ఏం తినబుద్ధి అవ్వదు కదా, అలాంటప్పుడు ఈ డ్రింక్ బాగా యూజ్ అవుతుంది. బాగా స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది, ఎక్కువసేపు ఆకలి లేకుండా కూడా ఉంటుంది. ఇలా చిదిమేసుకోండి. ఇలా మెత్తగా చితిపేసుకుంటామేనండి. ఇందులో వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. మీకు ఇంకొంచెం ఫ్లేవర్ఫుల్గా కావాలంటే ఇందులో బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ యాడ్ చేసుకోండి. ఇది చిన్నపిల్లలకు కూడా పెట్టేయచ్చు, పెద్దోళ్ళకి చిన్నపిల్లలకి సమ్మర్లో మంచి యూజ్ అవుతుందండి. చాలా చలవ చేస్తుంది సమ్మర్లోని. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరన్నా తీసుకోవచ్చు దీన్ని. వాటర్ వేయవలసిన అవసరం లేదు. రెడీ అయిపోయిందండి. మిక్సీ జార్లో మాత్రం వేయకండి, ఇలా చేతితోటే ఇలా కవ్వంతో చిదిమేసుకోండి. రెడీ అయిపోయిందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకునే పని లేదు, మీకు చల్లగా కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. దీన్ని ఇలాగే సర్వ్ చేసేయచ్చు. ఈ రెసిపీ మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.